హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి మినీ బ్లాగ్తో ఈ అంటే వరలక్ష్మి వ్రతానికి నేను ఎలా చేసుకున్నాను ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. నా ఇంటి పూజ అలాగే నేను అమ్మవారికి ఏ విధంగా చేసుకున్నాను అన్నీ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా చిన్న లైక్ అయితే చేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.
మేము రెసిపీస్ చేస్తున్నానో చూసే చూపించాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా పూజా విధానం కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇక్కడైతే పరమాన్నం అయితే పెట్టేశానండి. ఫస్ట్ పరమాన్నం పాలు పాలు వేసి పరమాన్నం అయితే చేసేస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ పులిహోరకి చింతపండు అయితే ఉడకబెడుతున్నానండి. ఇక్కడ వచ్చేసి శనగలు పెట్టాను కుక్కర్లో. ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది, పులిహోర కోసం పెట్టానండి రైసు. ఇంకా నాలుగు పొయ్యిల మీద నాలుగు అయితే పెట్టేశాను, ఫటాఫట్ మన అయిపోతాయి మనకి. పాలు కూడా ఎక్స్ట్రా పోయించుకున్నానండి, పాలు కూడా వచ్చేసినాయి. ఇంకా ఇదిగోండి, ఇవి మేము రెగ్యులర్గా పోయించుకునే పాలు. ఈరోజు ప పండగ కాబట్టి ఈ ఎక్స్ట్రా ఇంకో లీటర్ అయితే పోయించుకున్నాను. ఒక హాఫ్ లీటర్ అయితే పరమాన్నంలో పోసాను, మిగిలిన ఉంచానండి. ఇక్కడైతే గ్రైండర్ కూడా వేసేసుకున్నాను, గారెపిండి గ్రైండర్ వేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఇకైతే కిచెన్లో వంట అవుతూ ఉంది. ఈలోపు వంట అయ్యేలోపు బయట అయితే ముగ్గు అయితే పెట్టుకుందామని చెప్పేసి ముగ్గుతో అయితే నేనైతే బయటకు వచ్చేసాను. ఫస్ట్ అయితే చాక్ పీస్తో పెట్టేస్తున్నానండి. చాక్ పీస్తో ఎందుకు పెడుతున్నానంటే ఇంకెలా ఉంచేద్దామని చెప్పేసి అనుకున్నాను. మా చిన్నోడు వచ్చి రంగులేద్దామమ్మ అని చెప్పేసి అన్నాడు. సరే నేనైతే ఇలా చాక్ పీస్తో పెట్టేస్తాను, నీకు ఇంట్రెస్ట్ ఉంటే రంగులతో అయితే వేయి నువ్వే అని చెప్పేసి వాడినైతే వేస్తానన్నాడు. సో నేనైతే ఫస్ట్ అయితే చాక్ పీస్తో ఇలా పైన పెట్టేసుకుంటున్నాను ముగ్గు. ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా కలవ పూలు ముగ్గు అయితే అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి నాకెంతో ఈజీగా సింపుల్గా వచ్చే ముగ్గు ఇది ఒకటేనండి. అందుకని చెప్పేసి ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు కూడా చాలా బాగా వచ్చింది. ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీలో ఎంతమందికి తెలిసి ముగ్గు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దీనికి కలర్స్ వేస్తే మరింత నిండుగా ఉంటుంది. ఇక ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు మీరు ఏమేం పిండి వంటలు చేశారు ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా సింపుల్గా అయిపోయింది కదా ముగ్గు అనేది. దీన్ని కలర్స్ వేద్దామండి. ఇప్పుడు మా చిన్నోడు నేను కలిపి కలర్స్ వేస్తాం. వాడు కలర్స్ వేస్తే నేనైతే పైన అయితే పోతేసుకొస్తాను. ఇంకా అంటే అలా చేస్తే ఇద్దరు వేయటం వల్ల తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వాడికి ఒక్కడికి అప్పచెప్పేస్తే వాడు ఏం వేస్తాడు ఏంటన్నది నేనైతే ఇంకా వాడికి మొత్తానికి అప్పచెప్పకుండా నేను వాడు కలిసి ఇద్దరం కలిసి అయితే ఇలా కలర్స్ అయితే వేద్దామని చెప్పేసి అనుకుని డిసైడ్ అయితే అండి అయ్యాము. ఇంకా ఇంటి ముందు గుమ్మానికైతే రాత్రే ముందు రోజే మామిడాకులు, బంతిపూలు తోరణాలన్నీ కట్టేసుకున్నామండి. ఇంకా ముగ్గుకి రంగు లేకుండానే ముగ్గు అయితే చాలా నిండుగా ఉంది. బంతిపూలు సూది దారంతో గుచ్చేసి ఇలా కట్టేసామండి. మామిడాకులు చక్కగా నిండుగా ఉంది కదా. మామిడి కొమ్మలు ముద్దుగా ఒత్తుగా కట్టుకుంటేనే గుమ్మానికి నిండుగా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే మేము ఇంకా ముగ్గుకి రంగులేస్తాకైతే సిద్ధమైపోతున్నాము. సో చూసేయండి.
మీరు పడక్కలేగా, మీరు కూడా నేను కాదు.
పడాలి వెనక్కి
పడితే అందరూ పడతారు.
తీరా.
తీస్తున్నానమ్మా.
అయ్యో
చాలా భరత్ గడి వీడియోలో పడ్డాడు.
పర్లేదు, ఏమవదు కదా. భర్త భర్త ఆరెంజ్ చేయి, భర్త భర్త ఆరెంజ్ చేయి.
తిడతాను రే. ఎక్కడ?
ఇక్కడ సర్కిల్లో మిడిల్లో ఆరెంజ్ చేసా.
ఆరెంజ్ కదా, రెడ్ వేస్తా అక్కడ.
రెడ్ లేదు.
ఉంది. భరత్ నీ క్లాస్ ఎప్పుడు రా?
పదింటికి లేను, టెన్షన్ అవ్వకు.
పదింటికా?
అయ్యో నేను చెప్తానే ఉన్నాను.
షే.
ఫ్రెండ్స్, ఇక నేనైతే అమ్మవారిని మల్లెపూలతో అయితే ముందు రోజు నైటే మల్లెపూలు అయితే మాలలు కట్టేసుకున్నానండి. ఇలా నాకు అమ్మవారికి ఇలా పువ్వుల దండలు నేనే స్వయంగా కట్టి వేయాలని ఇష్టమండి. సో అందుకని చెప్పేసి నేనే మల్లెపూలు అయితే ఇలా మాలలు కట్టేసి అయితే ఉంచుకున్నాను. ముందు రోజు నైట్ అయితే ఒక టూ అవర్స్ కేటాయిస్తే అయ్యిందండి మల్లెపూల మాల. అమ్మవారికి అయితే మల్లెపూలతో ఇలా అయితే అలంకరించుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది కదా, నిండుగా ఉంది కదండి. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. మరి మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అండ్ అలాగే అష్టోత్తరానికి వచ్చేసి గులాబీ పూలతో వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరాలకి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ ఇలా పూజ అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది కదండి. పువ్వుల మధ్యలో అమ్మవారు చాలా నిండుగా అయితే ఉంది. నాకైతే భలే ముద్దొచ్చేటట్టు ముద్దుగా ఉంది అమ్మవారు, మా ఇంటి మహాలక్ష్మీదేవి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అమ్మవారికి తాంబూలంగా చీర, జాకెట్టు, గాజులు ఇలాగా తా తాంబూలం అయితే పెట్టుకున్నానండి. చీర అయితే గ్రీన్ కలర్ పట్టు చీర అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. అమ్మవారికి కూడా గ్రీన్ అంటే చాలా ఇష్టం కదా.
ఇలా దీపాలు అయితే పెట్టుకొని నిండుగా అయితే అలంకరించుకున్నాను. నేను కలసమే పెట్టుకున్నానండి, ఇంకా వేరే అలంకారం అయితే ఏం చేయలేదు. నైవేద్యానికి వచ్చేసి పులిహోర, పూర్ణాలు, గారెలు, కుడుములు. మా సైడ్ అయితే పన్నెండు కుడుములు అయితే వాయనం ఇస్తారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ కుడుములు అయితే పెట్టుకున్నాను. శనగలు ఇవన్నీ నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఇంకా పూజ అయితే నాకైతే చాలా బాగా చాలా నిండుగా అయితే జరిగింది.
ఫ్రెండ్స్, ఇక మా ఇంట్లో అమ్మవారిని అయితే నేను ఇలా మళ్ళీ గులాబీలతో నిండుగా అలంకరించుకున్నాను.
మీ అందరికీ కూడా ఈ పూజ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి.
ఎంత బాగుందంటే అమ్మవారు చూడముచ్చటగా ఉంది కదా.
ఈ ఫేస్ వచ్చేసి నన్ను చాలామంది లాస్ట్ ఇయరే అడిగారు, ఎక్కడ తీసుకున్నారక్క అని చెప్పేసి.
మీకు మీ అందరికీ నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇది నేను ఎప్పుడో తీసుకున్నానండి.
మా ఇంటి వరలక్ష్మీదేవిని మేము ఇలా పువ్వులతోనే అలంకరించుకున్నామండి.
నాకు మళ్ళీ నల్లపూసలు అవన్నీ కట్టి వాళ్ళే ఇస్తారు.
ఇంకా వేరే ఆర్భండాలు ఏమీ అయితే చేయలేదు, చేసే ఓపిక కూడా లేదు నాకు, చెయ్యను కూడా, ఇలాగే చేసుకుంటానండి.
ఫేస్కి అది చాలా నిండుగా ఉంది కదా ఫేస్, అమ్మవారి ఫేస్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి నల్లపూసలు ఇవన్నీ కూడా చాలా బాగుంది.
ఎలా అయితే పద్ధతి ఉందో అలానే చేసుకుంటా. కలసం పెట్టుకొని కలసాన్ని ఇలా పువ్వులతో అలంకరించుకుంటాను.
సూత్రాలు, నల్లపూసలు, పగడాలు అన్నీ కూడా కట్టి ఫేస్కి వాళ్ళే ఇస్తారండి, షాప్ వాళ్ళే.
ఎంత నిండుగా ఉందంటే అంత నిండుగా ఉంది. అమ్మవారికి పువ్వులంటే చాలా ఇష్టం కదా.
అందుకని చెప్పేసి నిండుగా ఉంది కదా ఫేస్ అయితే.
ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన మళ్ళీ గులాబీలతోనే అలంకరించుకున్నానండి.
ఇంకా మొత్తానికి ఈ శ్రావణ శుక్రవారం వ్రతం అయితే నేనైతే ఇలా చేసుకున్నానండి.
సో ఇవాళ ఈ వారం నా ఇంటి వరలక్ష్మి వ్రతం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి.
వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయితే అయ్యింది, ఖాళీ లేక వీడియో అయితే అప్లోడ్ చేయలేదు.
ఇదిగోండి, ఇక్కడ వెండి విగ్రహానికి కలవపూలతో అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ వేసుకున్నానండి.
సో ఈ రోజు అయితే ఖాళీ అయ్యింది, అందుకని చెప్పేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా చేసుకున్నాను ఫ్రెండ్స్.
అమ్మవారికి తాంబూలంగా చీర, జాకెట్, గాజులు, పళ్ళు, డబ్బులు అన్నీ ఇలా పెట్టుకున్నానండి.
మరి మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చీర కూడా నేను తీసుకున్న చీర కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఈ విధంగా
ఇంకా తాంబూలానికి వచ్చేసి ఇక ఐదుగురికి అయితే తాంబూలం అయితే ఇచ్చానండి.
నైవేద్యానికి వచ్చేసి పులిహోర, కుడుములు, పూర్ణాలు అండ్ అలాగే గారెలు, శనగలు కూడా చేశానండి.
తాంబూలం ఇలాగే కలంకారీ బ్లౌజ్ పీస్లు అయితే తీసుకొచ్చి గాజులు, తా బ్లౌజు, అరటిపళ్ళు, ఒక్క, పసుపు, కుంకుమ ఇవన్నీ తెలిసినాయి కదా.
ఇదిగోండి శనగలు.
ఇలా తాంబూలం అయితే ఐదుగురు పేరెంటాలను అయితే ఇంటికి తీసుకొచ్చి తాంబూలం అయితే ఇచ్చాను.
ఇలా నైవేద్యం అయితే ప్రిపేర్ చేశాను. మా ఇంటి నైవేద్యం, మా ఇంటి వరలక్ష్మీదేవికి నేను తయారు చేసిన నైవేద్యాలండి ఇవి.
ఇంకా వీడియో అయితే తీయలేదండి, హడావిడి హడావిడి అయిపోతుంది కదా వాళ్ళు వచ్చేసరికి.
ఇంక ఇవన్నీ అయితే వీడియో తీయలేదు, వీడియో లెంది అయిపోతుంది అని చెప్పేసి ఇంక వీడియో అయితే తీయలేదు.
నాకు పూజ అయ్యేసరికి పదకొండున్నర అయితే అయిపోయింది. మళ్ళీ వీళ్ళందరూ ఇంటికి పేరెంటానికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయ్యింది.
పూజ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
ఇంకా ఆ పేరెంటాలని తాం వీడియో అయితే తీయలేదండి, మామూలుగా ఇచ్చేసాను. పిల్లలు కూడా లేరు, బయటకైతే వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్, ఇక మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే చూసారు కదా, ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పూజ కనుక నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే చేయండి. సో మరొకసారి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.